మేడం గారు, రామ్ గోపాల్ వర్మకి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే దానికి సంబంధించి రామ్ గోపాల్ వర్మ ప్రజెంట్ హాజరు కాలేదని చెప్తున్నాడు. ఎలా చూడొచ్చు? రామ్ గోపాల్ వర్మకి నోటీసులు ఇవ్వడం కరెక్ట్ అంటారా?
ఖచ్చితంగా ఆడవాళ్ళ మీద అట్లా ఆ విధంగా జరిగి ఉండదు కాబట్టి మరి ఏ తప్పు లేనప్పుడు దాక్కోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు వచ్చి లొంగిపోవచ్చు కదా, ప్రజలకి మరి సరెండర్ అవ్వచ్చు కదా. ఏది లేనప్పుడు తనలో తప్పు ఉంది కాబట్టి దూరంగా దాక్కుంటున్నాడని మా అభిప్రాయం.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఒక సినిమా తీస్తే అరెస్ట్ చేస్తారా రామ్ గోపాల్ వర్మని, తను ఏం తప్పు చేశారనేసి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు.
ఆయన పార్టీ కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు, కానీ మాకు జరిగింది కాబట్టి మేము కరెక్ట్గా మాట్లాడుతున్నాము. ఆయన ఏది లేదంటే వచ్చి ప్రజల్లోకి వచ్చి మాట్లాడి రుజువు చేసుకోమని చెప్పండి.
అంటే గతంలో చాలా అసభ్యకర పోస్టులు పెట్టారని చెప్పి చాలా మంది అంటున్నారు, మీరేమంటారు దానికోసం?
అట్లా పెట్టడం చాలా తప్పని మేము అంటున్నాము, మేము ఖండిస్తున్నాము. మరి స్త్రీలు నడురోడ్డు మీదకి వచ్చి మాట్లాడగలగాలి అంటే అలాంటి పోస్టులు పెడితే అది తప్పు కదా, అలా పెట్టకూడదు. కాబట్టి ఖచ్చితంగా అది తప్పని తగిన శిక్ష పడాలని మేము భావిస్తున్నాం.
అంటే గతంలో ఇలా ఈ విధంగానే శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఈ విధంగానే పోస్టులు పెట్టారు కదా, దానికోసం ఏం చెప్తారు?
వాళ్ళు అలా పెట్టడం చాలా తప్పు. స్త్రీ ఒక స్త్రీ అయ్యుండి కూడా శ్రీరెడ్డి అలా మాట్లాడటం చాలా తప్పు. ఒక ఆడదాని గురించి ఆడదై ఉండి అలా మాట్లాడటం, మరి అందరి గురించి లోకేష్ బాబు వాళ్ళ భార్యలు మరి తల్లిగారి గురించి వీళ్ళందరి గురించి అంత అసహ్యంగా ఒక ఆడదై ఉండి మాట్లాడటం ఎంత తప్పు. సంస్కారం లేకోకుండా సభ్యత లేకోకుండా అలా మాట్లాడటం చాలా తప్పు. సో అది మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మరి బోరెడ్డి గారు వీళ్ళు అందరికీ తగిన శిక్ష పడాలని మేము భావిస్తున్నాం.
సార్ మీ పేరు?
గరిమెళ్ళ చిన్న
సార్, ఇప్పుడు ప్రజెంట్ అంతా ఒక్క ఇష్యూ నడుస్తుంది, రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ అవుతాడా లేదా అని చెప్పి. ఎందుకంటే హైదరాబాద్లో తన నివాసం వద్దకైతే ఒంగోలు నుండి అయితే పోలీసులు అక్కడికి వెళ్ళారు. ప్రస్తుతం అయితే rgv అందుబాటులో లేడని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు? నిజంగా ఆర్జీవీని అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేదంటే అరెస్ట్ చెయ్యొచ్చా? ఎంతవరకు కరెక్ట్?
మెంటల్ కృష్ణలాగా మెంటల్ RGV. ఆయన నోటికొచ్చింది వాగడం, నోటికొచ్చింది కోయడం, ఆయనతో మాట్లాడాను ఈయనతో మాట్లాడాను సినిమాలు తీయడం, జనాలు రెచ్చగొడతాం, తెలిసినంత ఇదిగా చట్టాన్ని గౌరవించడం కూడా తెలియని వ్యక్తిని నిజంగా జడ్జి గారు అయితే అసలు పర్మిషన్ ఇచ్చేయాలి, అరెస్ట్ చేసి లాక్కురావాలని. అతను వాస్తవంగా సినిమాలు తీసే వ్యక్తి కదా, అతను చట్టం తెలుసు కదా. జడ్జి గారు కబురంపిస్తే రావాలి కోర్టుకి, లేకపోతే పోలీసు సరెండర్ అవ్వాలన్న జ్ఞానం, ఇంకిత జ్ఞానం లేని వ్యక్తి RGV. ఏ నువ్వు తప్పు చేసావు కాబట్టి భయపడ్డావు కాబట్టి ఇంట్లో దాక్కున్నా పారిపోయావు. నువ్వు దమ్మున మగోళ్ళలాగా వచ్చి నిలబడు, సినిమాలు తీసి నువ్వు ప్రజలకి ప్రజాస్వామ్యానికి మంచిగా చెప్పావు కదా, రా బయటికి రా. నా శ్రీదేవితో చూడాలి, వాళ్ళతో చేయాలి. వేస్ట్ సినిమాలన్నీ తీసి వేస్ట్గా తయారయ్యి ఇంకానంటే విజయవాడలో పుట్టారని విజయవాడ గౌరవం తీసిన RGV. చట్టాన్ని గౌరవించలేని వ్యక్తిని అసలు మన దేశం నుంచి బహిష్కరించాలి.
అంటే మొదటిసారి నోటీసులు ఇచ్చినప్పుడు అయితే వాట్సాప్ మెసేజ్ పెట్టారు, నేనైతే విచారణకు హాజరు కాదని చెప్పి వాట్సాప్ ద్వారా మెసేజ్ పోలీసులు పెట్టాను. ఏ విధంగా చూస్తున్నారు?
అంటే వాళ్ళంత బరితెగించి ఉన్నారు. పోలీసులకు వాట్సాప్ మెసేజ్ పెట్టారంటే పోలీసులు వచ్చారంటే తప్పులేదు, దానికి ఏదో సమాధానం చెప్పుకున్నాడు, ఒక ఉన్నతమైన వ్యక్తి కాబట్టి దాంట్లో మనం యాక్సెప్ట్ చేయొచ్చు. జడ్జి ఇచ్చిన లెటర్ను కూడా కాదన్నాడంటే చట్టాన్ని ఎంత తీవ్రంగా వీళ్ళు దూషించి చట్టం అంటే లెక్క లేకుండా రాజ్యాంగం అంటే లెక్క లేకుండా ఉన్నారంటే ఒకసారి చూడండి. నిజంగా జడ్జి అనే ఆయన అంటే మా గౌరవం, మేము అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్, ఆయన బ్రహ్మలు అంటాడు. ఆయన మూడో కన్ను తెరిస్తే ఒక క్షణం కూడా ఉండవు, పోలీసులు చొక్కా పట్టుకుని లాక్కొచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. అది
అంటే ఎలా చూస్తారు? జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు అందరికీ నోటీసులు ఇస్తున్నారు, సోషల్ మీడియా కార్యకర్తలు నోటీసులు ఇస్తున్నారు, కక్షపూరిత చర్యలో చంద్రబాబు పాల్గొంటున్నాడు అని చెప్పేస్తే జగన్ రాజీవ్ ఏం తప్పు చేశాడు, ఓ సినిమా తీస్తే అరెస్ట్ చేసేస్తారని చెప్పి అంటున్నాడు.
వేలల్లో లక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా చాలామంది పనిచేశారు. పద్ధతిగా పనిచేసిన వాడి జోలికి ఎవడే వెళ్ళడు. వక్రీకరించి మాట్లాడినోడు, అమ్మనా బూతులు తిట్టినోడిని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చిత్రీకరిస్తే ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే. ఓ బోరగడ్డ అనిలు మరి అతను తప్పు చేశాడు కాబట్టి తీసుకెళ్లారు, విచారించారు, అతను ఏదో ఆయన పాటలు ఆయన పడుతున్నాడు. నువ్వు తప్పు చేయలేదుగా, దమ్ముగా మీసమే చేసిరా, కోర్టు ముందు సమాధానం చెప్పు, పోలీసు వాళ్ళకి సమాధానం చెప్పు, అయ్యా నేను తప్పు చేయలేదు.
అంటే విచారణకు పిలుస్తున్నారండి పోలీసులు కూడా, విచారణకు రమ్మని పిలుస్తున్నారు.
విచారణ పిలుస్తారు, ఏంటి నువ్వు తప్పు చేసావంటే ఇది వచ్చిందంటే నేను పెట్టిన దాంట్లో అర్థం ఉంది, ఇది నేను పెట్టిన తప్పు కాదని చెప్పు. తప్పు కాకపోతే వదిలేస్తారు, తప్పు అయితే నేను తీసుకెళ్ళి జ్యుడిషియల్కి అప్పు చెప్తారు. నువ్వు జ్యుడిషియల్ని లెక్క చేయకపోతే నువ్వు ఎడ్యుకేటెడ్ పీపుల్ కదా, నువ్వు ఎలా మాట్లాడుతావు, జీన్స్ ప్యాంట్లు వేసి టీ షర్ట్లు వేసి మాట్లాడతావు కదా, నీకు బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్ కదా. మేమంటే 10th class చెప్పిన వాళ్ళం, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, మేమే చట్టాన్ని గౌరవిస్తాం. నీ చట్టం అంటే గౌరవం లేనంటే నిన్ను ఇలాగే చేస్తా ఉండు, 2 రోజులకు 3 రోజులకు జడ్జి గారు చక్కగా చొక్కా పట్టుకుని లాక్కొచ్చి అరెస్ట్ చేయమని చెప్తారు.
అంటే ఓవరాల్ గా ఎలా చూస్తారు? ఒక పక్క పోసాని కృష్ణమురళి నిన్న రీసెంట్ గా ప్రెస్ మీట్ పెట్టి నేను రాజకీయాలు తప్పుకుంటా అని చెప్పడం, శ్రీరెడ్డి ఏమో క్షమాపణ కోరుతూ ఒక లోకేష్ గారికి ఒక లేఖ రాయడం కావచ్చు, వీళ్ళంతా
పోసాని కృష్ణమురళి పోసుకోలు మాటలు చెప్పాడు, ఏదో పదవి ఇచ్చారని. పదవి ఇస్తే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఈడు ఆడికి పుట్టలేదు, ఆడి ఈడికి పుట్టలేదు. చదువుకున్న నా కొడుకు నేను అనకూడదు కానీ చదువుకున్న నా కొడుకు ఎవడు కూడా అలాంటి మాటలు మాట్లాడరు. వీళ్ళంతా మాట్లాడారు, శ్రీరెడ్డి కానీ, బోరగడ్డ అనిల్ కానీ, ఆర్జీవి కానీ లేనిపోయిన సినిమాలు తీసి పప్పు అంట, పప్పు నొప్పి అయిపోయి ఉన్నాడు అక్కడ. నీ దమ్ముంటే రా తాకు, పప్పు అని నువ్వేగా చెప్పా సినిమాలు చూపించి నాన్న అది ఇదని తప్పని నిరూపించాడు ఆయన. నొప్పి అయిపోయి కూర్చున్నాడు అక్కడ, రా ఓసారి తాకు, కొంత దగ్గరికి వచ్చి చూడు, 33 కేవా 70 కేవా చూపిస్తాడు ఆయన. నిన్ను తప్పులు చేసి నువ్వు చేసిన తప్పుని అయ్యా నువ్వు నేను తప్పు చేశాను తెలుసో తెలియదు అని చెప్పు, వదిలేస్తారు క్షమించి. అంతేగాని నువ్వేదో అక్కడ కూర్చున్నాను నేను రాను రాజ్యాంగాన్ని గౌరవించనంటే ఇది భారతదేశం.
అదే సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను, ప్రస్తుతం నాకు రావడం అవుతుంది.
అసలు నిన్నటిదాకా ఖాళీగా ఉన్నాడు కదండి ఆయన. ఇంట్లో కూర్చొని ఏం చేయాలో తెలియక రెండు కాళ్ళు ఎత్తి తను ఏదో మందు బాటలు తాగుతూ ఉంటాను, నేను చూస్తూ ఉంటాను వీడియోల్లో. వాట్కనా ఆ వాట్క ఆడవాళ్ళు తాగి తాగి ఆడవాళ్ళ మీద నిందలేస్తూ ఉంటాడు సినిమాల్లో కూడా.
ఇతను ఇప్పుడు ఖాళీగా ఉండి ఇవాళ బిజీ అయిపోయాడంటే ఎక్కడ బిజీగా ఉన్నాడు రమ్మనండి. బిజీగా ఉన్న రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన వ్యక్తివి, చట్టాన్ని గౌరవించాల్సిన వ్యక్తివి, ఒక జడ్జి నిన్ను రమ్మని చెప్పినప్పుడు రాలేదంటే నువ్వు చాలా శిక్షలు అనిపిస్తావు. నువ్వు మర్యాదస్తుడు అయితే, నువ్వు నీతి నిజాయితీపడి అయితే కోర్టు ముందుకి, చట్టం ముందుకి, పోలీసు వాళ్ళ ముందుకు వచ్చి నేను తప్పు చేయలేదని కాలర్ వేసుకొని చెప్పు, వదిలేస్తారు. పోసానికి ఇష్టం అని చెప్పారు. మరి ఏ తప్పు చేయకపోతే బాబు నేను మాట్లాడను, నేను రాజకీయాల గురించి మాట్లాడను, ఎవరికి సలహాలు ఇవ్వను, ఎవరి గురించి తప్పుగా మాట్లాడను అంటే తప్పుగా మాట్లాడావుగా, నువ్వు చదువుకున్నావుగా, ఓ సినీ ఇండస్ట్రీలో పనిచేసావుగా, తప్పుగా మాట్లాడబట్టి ఇవాళ ఎలా ఎలా అన్నాడు, ఇవాళ ఎలా అనుకుని నేను ఏంటిది ఏంటంటే ఐదేళ్ళు అధికారంలో ఉంటాడు ఎవడైనా, తెలుగుదేశం అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్. 1865 రోజులు చరిత్ర మార్చేస్తారు ప్రజలు. ప్రజల అధికారం వచ్చింది, ప్రజలకు పనిచేయమని ఇచ్చారు. నువ్వు నోటుకు వచ్చినట్టుగా భక్తులు Ys Jagan భక్తి కోసం, సాయిరెడ్డి భక్తి కోసం చేసి నువ్వు పదవుల కోసం, నీ శాలరీల కోసం లేనిది ఉన్నట్టు నిరూపిస్తావా? ఆడవాళ్ళని ఆత్మాభిమానాన్ని చంపేస్తావా? వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? వాళ్ళ కుటుంబాలు ఎంత క్షోభ అనిపిస్తున్నాయి. ఇవాళ మీరు చేసిన నిందలు ఆడవాళ్ళ మీద కుటుంబ క్షోభ అనిపిస్తున్నాయి. ఏ రోజైనా పోసాని కృష్ణమురళి కానీ, శ్రీరెడ్డి కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, వీడెవడో ఆర్జీవి గాడు ఒక్క రూపాయి ప్రజలకు పెట్టారా? నందమూరి తారక రామారావు ఇచ్చిన ఆస్తులు కానీ, చంద్రబాబు నాయుడు సంపాదించిన ఆస్తులు కానీ, మా బోనమ్మ ఎంతమంది పేద పిల్లల్ని చదివిస్తుందో చూడండి. ఎంతమంది ఆమె చేసే వ్యాపారంలో డబ్బులు తీసుకొచ్చి 20% ప్రజలకు పెడతా ఉంది. పార్టీలో ఉన్న కార్యకర్తలను కాపాడుతూ ఉంది. ఇదిరా నీతి అంటే, ఇదిరా ప్రజాస్వామ్యం అంటే, ఇదిరా మీకు ప్రజలకు ఏం చేస్తే ప్రజలు మీకు ఓటేస్తారని తెలిసేది. మీ పదవి కోసం నిందలేస్తావా? నాకు రేపు పొద్దున్న చంద్రబాబు పదవి ఇచ్చి రేపు పొద్దున ఆయన మీద నిందేమన్నా జగన్ మీద వేయను, తప్పు అయితే వెయ్యం కదా. ఆడు తప్పు చేస్తే తప్పని చెప్తాను. ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారు కాబట్టి తప్పని చెప్తున్నావు. నువ్వు తప్పు చేసావు కాబట్టి 151 సీట్లు వచ్చినాయి. Why not 175 అన్నోడివి నామాలు పెట్టి పంపించారు, 2 పంగనామాలు 11తో బ్రేక్ చేశారు. అంటే 1865 రోజులు అధికారం కోసం ప్రజలను మభ్యపెట్టి లేనిపోయిన మాటలని ఇంట్లో ఆడాల మీద దూషించి ఆఖరికి తల్లి చెల్లిని కూడా ఆస్తి కోసం ఏమీ లేకుండా పుట్టావుగా. మీ నాన్న అధికారంలోకి వచ్చేటప్పుడు 50 లక్షల రూపాయలు ఆస్తిలో ఉన్నాడు, అప్పులో ఉన్నాడు, ఏదో పాదయాత్ర చేయకముందు. వాళ్ళు మీ నాన్న సంపాదించాడు, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని గౌరవంగా చూశాడు, గౌరవంగా నీ ఫ్యామిలీ నీ చెల్లికి ఇచ్చేసి, నీకు తల్లిని చెల్లినే దూషించినోడివి చెల్లిని తీసుకెళ్ళి ఎవడో సినిమా హీరో కంటకడితే ఆ చెల్లి కన్నీళ్ళు నీకు తెలియట్లే. ఇప్పుడు ఆర్జీవీ కాదు ఇవన్నీ తీవా సినిమా. నువ్వు ఆర్జీవీ, నువ్వు కడుపుకు అన్నం తిన్నోడు అయితే తీ, ఇలాంటివి తీసి నేను చేసింది నిజం నిజమా చెప్పాడు, జగన్ చేసింది తప్పు కాబట్టి తప్పు అని చూపించాను చెప్పు. చంద్రబాబు నాయుడు అంటాడు, పప్పు అంటాడు. ఇంకా చంద్రబాబు నాయుడు తప్పితే ఎవరు లేరా?
ఈయన 14 ఏళ్ళు పూర్తయిపోయి 15 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు టు ఇంకో ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు టు ఇంకో ముఖ్యమంత్రి, పేర్లు అనవసరం, అటు ఇటు ఉంటూ ఉంటారు. కానీ ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు. ఈ 30 ఏళ్ళలో చంద్రబాబు నాయుడు ఒకే ఒక్కడు ముఖ్యమంత్రి. పోటీ ఎంతమంది రోడ్డు మీద కుక్కలు వచ్చినా ఒకే ఒక్కడు సింహం చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి మీద ఇవాళ 161 సీట్లతో ఆయన అసెంబ్లీలో కూర్చున్నా ఒక తప్పు మాట్లాడా? నిన్ను నిజంగా అరెస్ట్ చేయాలనుకుంటే 24 గంటలు ఈ ప్రజా పరిపాలన వద్దు, ప్రజలు వద్దు, నన్ను శిక్షించారని నిన్ను శిక్షించాలనుకుంటే 24 గంటల రౌండ్ టేబుల్ వేసేస్తారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు బస్సులో పడుకుని అన్యాయంగా అక్రమంగా మీరు అరెస్ట్ చేశారు. ఈయన అలా చేశాడా? ఎంత పద్ధతిగా మాట్లాడతారండి మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో. అది గౌరవ సభ అంటే.